Siddipet జిల్లా గజ్వేల్ అయ్యప్ప దేవాలయంలో శనివారం శ్రావణ మాసం పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు బొగ్గుల సురేష్, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయం దంపతుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు గజ్వేల్ ప్రముఖులు గోలి మమతా సంతోష్, రాజిరెడ్డి భానుప్రియ దంపతుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, శ్రావణ మాసం పూజల్లో పాల్గొనేవారు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మారెడ్డి, నారాయణరెడ్డి, గంగిశెట్టి వెంకటేశం, కైలాస ప్రశాంత్, చాపత్త శ్రీనివాస్, ఉప్పల చంద్రశేఖర్, ఆంజనేయులు, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం గజ్వేల్ పట్టణంలో అయ్యప్ప ఆలయంలో అత్యంత వైభవంగా జరిపించుకుంటున్నాం. ఈ ఆ పరంపరలో భాగంగా ఈ రోజు రెండవ రోజు కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి పంచామృతాభిషేకాలు చేసి స్వామివారి స్వామివారిని మనం కీర్తించుకుంటున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా నిర్మించుకున్నటువంటి ఆలయంలో మాల వేసుకున్నప్పుడు మాత్రమే అయ్యప్ప స్వామికి అభిషేకం చేసే అవకాశం ఉంటుంది. మరి అది కాకుండా గజ్వేల్ పట్టణంలో శ్రావణ మాసంలో దంపతుల చేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని స్పృశించుకుంటూ అభిషేకాలు చేసేటువంటి అదృష్టం కేవలం మన గజ్వేల్ పట్టణంలోనే ఉంది. మరి ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా అందుకొని ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమంలో రోజు ఇద్దరు దంపతులతో ఈ అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అదే పరంపరలో భాగంగా ఈ రోజు సంతోష్ గుప్తా మరియు మమతా గారు, రాజిరెడ్డి భానుప్రియ గారి దంపతులచే ఈ రోజు అభిషేకం చేయించుకున్నాము. మరి రేపు కూడా ఇద్దరు దంపతులచే అభిషేకం గావించుకునేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి రేపు తర్వాత కార్యక్రమాలలో ఎవరైనా భక్తులు పాల్గొనదలుచుకుంటే వారి పేరు ముందుగానే రాసుకొని ఆ యొక్క పేరు నమోదు చేసుకొని.